హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నాలుగు అక్షరాల నామం అమ్మ భద్రప్రియ అన్నది. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు భద్రప్రియాయై నమః అని చెప్పుకోవాలి. భద్ర అంటే శుభాలు శ్రేష్టాలు అయినటువంటివి, అలాంటి విషయాల యందు ప్రియా ఇష్టము కలిగింది. ఈ భద్ర అనే పదానికి చాలా అర్థాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం మాత్రం మనం భద్రుడు అనుకోవటం శ్రేష్టం. వీరభద్రుడు శివుడు ఒకే జాతి వారు. అలాగే మా సదాచార ప్రవర్తనాదులు కలిగినటువంటి వాళ్ళకి శుభాలు చేకూర్చేటి వాడు భద్రుడు. భద్రుడు అంటే శివుడే, శుభమే శివుడు. కాబట్టి శివుడు మంగళకారుడు, శుభాలను చేకూర్చేటువంటి వాడు. శివకు ముందున్నటువంటి స్థితి భద్ర, దీనికి ముందున్న స్థితి వీరభద్ర. దక్షయజ్ఞాన్ని శివుడు వీరభద్రుడిగా ధ్వంసం చేసి భద్రుడిగా సాంప్రదాయానికి సత్ప్రవర్తనకి రక్షణ కూర్చి శివుడిగా మంగళకరమైన వాడు అయినాడు. అలాంటి మంగళకరమైనటువంటి వాడు యందు ఇష్టము కలిగినటువంటి ఆవిడ ఆవిడ భద్రప్రియ. భద్రం కర్ణేభిః శృణాయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజాత్రాః అని ప్రతిదీ మంగళకరంగా ఆలోచించే చోట అక్కడ చెప్తున్నారు. భద్రాన్నే విందు అంటే మంగళాన్నే వినాలి, మంగళంగానే మాట్లాడాలి, అమంగళకరంగా ఎప్పుడూ మాట్లాడకూడదు. ఇలా సంకల్పం చేసుకొని ఎప్పుడూ కూడా భద్రం పలకాలి, భద్రం వినాలి, భద్రం ఆలోచించాలి, భద్రములే ఆచరించాలి. అప్పుడు ammavaaru తప్పకుండా అనుగ్రహిస్తుంది. ఎవరు మంగళకరమైనటువంటి జీవిత విధానాన్ని కలిగి ఉంటారో వారి పట్ల అమ్మ ప్రీతిభావంతో అనుగ్రహిస్తుంది. ఆవిడ స్వరూపమే భద్రం కనుక భద్రప్రియా. ఇలా ఆవిడ మంగళకారిణి, శివుని యందు మంగళకరుడైనటువంటి శివుని యందు ప్రియము కలిగిన కాబట్టి ఇక్కడ కూడా ఈవిడ ఇటు నుంచి కూడా భద్రప్రియనే. ఎప్పుడూ కూడా శుభాన్ని కలిగించేవి, శుభాన్ని పలికేవి, సత్యాన్ని పలికేవి, సాధు జీవనం, సత్ప్రవర్తన ఇవన్నీ కలిగి ఉండటం, మంగళకరమైనటువంటి పసుపు కుంకాలు, ముత్తైదువులు ధరించేటువంటి పువ్వులు, సౌభాగ్యం కలిగించేటువంటి వస్తువులు, ఏవైనా సరే ఆమెకి ఇష్టం ఎక్కువ. శుభ్రంగా ఉండడం అంటే పది పదిసార్లు స్నానం చేసి ఒంటి శుభ్రం ఒకటే కాదు, మానసికమైనటువంటి శుభ్రాన్ని కలిగి మానసికంగా అమ్మ గురించి మంగళకరంగా ఆలోచించే వారి మీద అమ్మ ఎప్పుడూ కూడా తన శుభదృష్టిని ప్రసరిస్తూ ఉంటుంది. సాధన చేసేవాళ్ళు ఎటువంటి సాధన చేసేవారైనా సరే దైవాన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే దైవానుగ్రహం కలగాలి అని చెప్పి సాధన చేయడం మొదలు పెడితే ప్రతి పనిలో కూడా శుభం మాత్రమే ఆలోచించాలి. అట్లాగే ఆ తల్లిని స్మరిస్తూ ఆహారం కానీ సంపద కానీ కొంతవరకు దానం చేసుకుంటూ ఏంటి ఇతరుల పట్ల మంచి ప్రవర్తన కలిగి ఎవరినీ నొప్పించకుండా ఎప్పుడూ శుభాలు కలిగే వాళ్ళ మీద అమ్మ మక్కువ చూపుతుంది. ఆ రకంగా కూడా ఆవిడ భద్రప్రియ. కాబట్టి అంతా శుభంగా మంగళకరంగా మన జీవ విధానం సాగటానికి అమ్మ ఈ నామంలో మనకి దారి చూపిస్తోంది. అంతా అమ్మ దయ. అలా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. అమ్మ మనల్ని మంచి దారిలో సత్ప్రవర్తన వైపు నడపటానికి ఈ నామం ఉపయోగపడుతుంది. వశిన్యాది వాగ్దేవతలు ఏ ఒక్క నామాన్ని కూడా ఏదో అలవోకగా మాట్లాడినటువంటి ఇది స్తోత్రం కాదు. ఈ లలితా త్రిపుర సుందరి అధిష్టానంగా ఆవిడే మణిద్వీపంలో కూర్చున్నప్పుడు ఆవిడ ఎదురుకుండా వశిన్యాది వాగ్దేవతలు వచించినటువంటి ఈ లలితా సహస్ర రహస్యనామ ప్రోక్తాన్ని హయగ్రీవుడు మనకు అందించాడు. ఆయన కూడా శుభం. మన అందరి జీవితాలు బాగు చేయడానికి లలితా సహస్రనామంలో ఉన్న విధానం మనం ఆచరించుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.